హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము డిఎస్సి యొక్క లేటెస్ట్ అప్డేట్ మనం గమనించినట్లయితే డిఎస్సిలో తప్పులు సరిచేసుకునేందుకు ఒక అవకాశం అనేది కల్పించడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంధ్యారాణి గారు వెల్లడించారు. అయితే దీనికి మన సాక్షిలోకి వెళ్తే డిఎస్సి 2018కి సంబంధించిన దరఖాస్తు సమయంలో హాల్ టికెట్స్ అనేవి నెంబర్స్ తప్పుగా రాసిన వారు టెట్ హాల్ టికెట్ నెంబర్లు వాటిని సరిచేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కె సంధ్యారాణి గారు తెలపడం జరిగింది. అభ్యర్థుల నుంచి పెద్ద సంఖ్యలో విజ్ఞప్తులు రావడంతో మరోసారి సవరణకు అవకాశం ఇచ్చినట్లు గురువారం ప్రకటనలు మనకు తెలపడం జరిగింది. అయితే కొంతమంది మొబైల్ నెంబర్లు తప్పు రాశారు, వాళ్ళకి ఓటీపీ రావడం కూడా కష్టమైంది. నెక్స్ట్ మనకి తల్లిదండ్రుల పేర్లతో సహా కొన్ని తప్పులు అవి చేయడం జరిగింది అభ్యర్థులు. ఇది ఒక మంచి అవకాశంగా మనం భావించి దీన్ని వినియోగించుకోండి ప్రతి ఒక్కరు కూడాను ఏవైనా తప్పులు జరిగితే. అయితే మనకి ఈ నెల నవంబర్ 30 తేదీ సాయంత్రంలోగా నుంచి డిసెంబర్ అర్ధరాత్రి వరకు ఈ సిఎస్సి సైట్లో మనము హాల్ టికెట్స్ నెంబర్స్ కానీ సవరించుకోవచ్చు. అభ్యర్థులు మొబైల్ నెంబర్కు డిసెంబర్ 5వ తేదీన అనేది మనకి ఒక సందేశం అనేది పంపుతారని చెప్పారు. అయితే 6వ తేదీ డిసెంబర్ 6వ తేదీ నుంచి సెంట్రల్ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. అయితే పేర్లు కానీ మొబైల్ నెంబర్లు ఈమెయిల్లు సరిచేసుకునే అనుకున్న వారు అభ్యర్థులు తమ వివరాలని కమిషనర్ వెబ్సైట్లో ఫిర్యాదుల బాక్సులో ఆన్లైన్లో నమోదు చేసినట్లయితే సరిచేస్తామని చెప్పారు. అయితే మీకు సంబంధించిన పేర్లు, తల్లిదండ్రుల పేర్లు, మొబైల్ నెంబర్లు, ఈమెయిలు సరిచేసుకునేందుకు మీరు సిఎస్సి సైట్లో మనకి ఫిర్యాదుల బాక్స్లో నమోదు చేయండి. ఇగోండి, ఇప్పుడైతే టెట్ తాలూకా ఇవైతే అప్డేట్ చేయాలనుకున్న వరకు ఈ క్రింది డిస్క్రిప్షన్లో మీకు నేను లింక్ ఇచ్చాను. ఇలా ఓపెన్ అవుతుంది. మనకి candidate ID, date of birth, Aadhaar నెంబర్ని ఎంటర్ చేయండి. చేసినట్లయితే మీకు తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు టెట్ తాలూకా వివరాలని ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు డిసెంబర్ 6వ తేదీన లోపు మీకు సందేశం అనేది వస్తుంది. మనకి మొక్కుబడిగా వాయిదా అంటూ విశాలాంధ్రలో జరిగింది ఈరోజు ఇవ్వడం. డిఎస్సి పరీక్ష షెడ్యూళ్ళు గందరగోళం, పోస్టులపై అనుమానం మరియు మార్పులంటూ వచ్చింది. వెబ్సైట్లో పరీక్షల వివరాలు ఎస్జిటీలకు 13 రోజులు మాత్రమే అంటూ హైకోర్టులో పిటిషన్కు రంగం సిద్ధం అంటూ ఇందులో వచ్చింది. మనకి మొక్కుబడిగా వాయిదా అంటూ మనకి విశాలాంధ్ర బ్యూరోలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thank you.